లింక్డ్ఇన్లో వర్క్ చేస్తున్న ఒక ఎంప్లాయ్ 6.5 ఇయర్స్లో 5 టైమ్స్ ప్రమోషన్ వచ్చిందంట. అప్పుడు అలా లింక్డ్ఇన్లో వర్క్ చేస్తూ ఆ ట్రిక్ వాడి ఇప్పుడు గూగుల్లో జాబ్ తెచ్చుకున్నా అని చెప్తుంది. సో ఆ ఎంప్లాయీని క్వశ్చన్స్ అడగాక తను ఏం చెప్పింది అంటే, నన్ను మా మేనేజర్ ఎవ్రీ సింగిల్ వీక్ అడుగుతుండే, మీరు ఈ వీక్ దేని మీద వర్క్ చేస్తున్నారు, నెక్స్ట్ వీక్ దేని మీద వర్క్ చేయబోతున్నారు, and do you need any help అని చెప్పి. ఈ కల్చర్ అండ్ ఇది తనకు అలవాటు అయిపోయింది. ఆ లూప్లో తను పడిపోయేసరికి she got a clarity, ఇలా కాదు అని చెప్పి she followed 3 simple steps. First one was pre reads. అంటే తన మేనేజర్ తోటి 1-on-1 meeting ఉన్నప్పుడు తను ప్రీ ప్లాన్డ్గా ఒక ప్రీ రీడ్ లాగా ప్రిపేర్ చేస్తుండే. ఆ కాపీ తను వాళ్ళ మేనేజర్కి కూడా పంపిస్తుండే అండ్ తను తీసుకొస్తుండే ఇన్ పర్సన్ ఫిజికల్ కాపీని. First one was about wins. So ఈ ప్రీ రీడ్లో తను విన్స్ క్రియేట్ చేస్తుండే. అదేంటిది అంటే to make sure తనకి సింపుల్ ఒక అచీవ్మెంట్ వచ్చిన, you did a good job అలాంటిది, అది ఏ జాబ్ తనంతా తన ఫోల్డర్లో రాసి పెట్టుకొని ఆ విజిబిలిటీ తను క్రియేట్ చేసి వాళ్ళకి చెప్తుండే. Second thing, she was pretty sure that నాకు every single time I want promotion అన్నట్టు తన మైండ్లో ఫిక్స్ చేసి పెట్టుకుంది. సో ఆమె ఈసారి ఏముంది అంటే కనుక what I should work on, what I'm working on అంటూ తన లిస్ట్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంది. అండ్ అలానే ప్రతి సింగిల్ మీటింగ్లో వాళ్ళ మేనేజర్ని అడుగుతుండే అనమాట, are there any new projects that I could contribute to where I could build new skills అని చెప్పి తను క్లియర్గా ట్రాన్స్పరెంట్గా క్వశ్చన్స్ అడుగుతుండే. సో ఈ 2 థింగ్స్ చేశాక ఈ సెకండ్ థింగ్లోనే తను ఏం చేస్తుండే అంటే, ఏమన్నా రాంగ్ చేయబోతున్నామా, కమింగ్ వీక్లో మనకి ఏమైనా డెడ్ లైన్స్ ఉన్నాయా, ఆ డెడ్ లైన్స్ ఉంటే ఆ డెడ్ లైన్స్లో ఏ మిస్టేక్ ఎక్కడ హికప్ అవ్వబోతుందో, ఆ హికప్ అయితే ఏ పర్సన్ అప్రోచ్ అవ్వాలో తను క్లియర్గా ఒక 1 అవర్ స్పెండ్ చేసి ఆలోచించేస్తుండే ఎవ్రీ సింగిల్ మీటింగ్ అప్పుడు. సో అలా ఆలోచించడం వల్ల ఈ 2 థింగ్స్ పాసిబుల్ అయినాయి. Third and most important thing అదేంటిది అంటే, తను లైక్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఒక కొత్త ఐడియా ఇస్తుండే. అది చిన్న చిన్న ఐడియా కావచ్చు, లైక్ ఏదో పెద్ద ఐడియా బిగ్గర్ టు అచీవ్ అని కాకుండా, not like burning their candle or burning their time అన్నట్టు కాకుండా, తను జస్ట్ లైక్ ఇప్పుడు వాళ్ళ టీంకి ఒక విజిబిలిటీ లేదనుకుందాం, ప్రతి సింగిల్ టైం ఈ ప్యాటర్న్ తను చూసింది వాళ్ళ ఆఫీస్లో. సో తను ఏం చేస్తుండే, ఒక న్యూస్ లెటర్ మనం స్టార్ట్ చేద్దామా, సో ఎవ్రీ వీక్ ఏ టీంలో ఏం నడుస్తుందో, లైక్ మా టీంలో ఇది వర్క్ ఆన్ చేస్తున్నాం, నెక్స్ట్ ఇది ప్రాజెక్ట్, ఇక్కడ హికప్స్ వచ్చాయి, ఇది తను ఆ న్యూస్ లెటర్లో అప్డేట్ చేస్తూ ఎవ్రీ వీక్ తను ప్రింట్ చేపిస్తుండే. ఆ ప్రింటింగ్ are emailing forward చేసే కొద్దీ అందరికి ఒక విజిబిలిటీ వచ్చి తన మేనేజర్ ఫెల్ట్ వెరీ గుడ్. అలా తనకి ఈ 3 టిప్స్ వాడినందుకు ప్రమోషన్ వచ్చింది. So currently she is working in Google and ఇదే టిప్ అండ్ ఇదే formula she is using here as well. అలా she is getting good promotions అని చెప్పి తను చెప్పారు. Stay tuned TV9 USA for more updates. Thank you.